Chivatam kalavedikanu వీక్షిస్తున్నటువంటి రసజ్ఞులైన శ్రోతలందరికీ హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తూ ఈరోజు కార్తీక పురాణం 26వ అధ్యాయము. పఠనం గుండాల గీతామహాలక్ష్మీ. దూర్వాసుడు శ్రీహరిని శరణమేడుట, శ్రీహరి హితబోధ గురించి తెలుసుకుందాం. ఈ విధంగా అత్రి మహాముని అగస్త్యునితో దూర్వాసుని కోపము వల్ల కలిగిన ప్రమాదమును తెలిపి మిగిలిన వృత్తాంతమును ఇట్లు తెలియజేసెను. ఈ విధంగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములు తిరిగి తిరిగి అన్ని లోకములలోనూ తనను రక్షించువారు లేకపోవుటచే వైకుంఠమందున్న మహావిష్ణువు కడకు వెళ్ళి, వాసుదేవ, జగన్నాథ, శరణాగత రక్ష బిరుదాంకిత, రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషునకు కీడు చెయ్యదలసి నేను బ్రాహ్మణుడనుగాను ముక్కోపినై మహాపరాధము చేసి తిని. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగు మహర్షి నీ యురముపై తన్ని నన్ను సహించితివి. ఆ కాలి గురుతులు నేటికి నీ వక్షస్థలమందున్నవి. ప్రశాంత మనస్కుడవై అతనిని రక్షించినట్లే కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపవచ్చుచున్నదని దుర్వాసుడు శ్రీమన్నారాయణకి పరిపరి విధములా ప్రార్థించెను. ఆ విధముగా దుర్వాసుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుట చూసి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు మాకత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు. నిన్ను చూసిన వారు మూడు లోకములందు భయపడకుందురా? నేను త్రికరణములచే బ్రాహ్మణులకు మాత్రము ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగమందున గో దేవ బ్రాహ్మణ సాధుజనములకు సంభవించే ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావింతును. నీవకారణముగా అంబరీషుని శపించితివి. నేను శత్రువుకైనను మనోవాక్కాయములందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందు గల ప్రాణి సమూహము నా రూపముగానే జూతును. అంబరీషుడు ధర్మయుక్తంగాను ప్రజాపాలన చేయుచుండెను. కాని అటువంటి నా భక్తుని నీవు అనేక విధములుగా దూషించితివి. నీ ఎడమ పాదముతో తన్నితివి. అతని ఇంటికి వెళ్ళి అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజింపమని అంబరీషునికి చెప్పనైతివి. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూసి జలపానము మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధము ఏమి చేసెను?
చతుర్వర్ణాల వారికి భోజన నిషిద్ధ దినములందును కూడా జలపానము దేహశాంతికిని పవిత్రతకును చేయదగినదే కదా. జలపానమనరించినంత మాత్రాన నా భక్తుణ్ణి దూషించి శపింతివా? అతడు వ్రతభంగమునకు భయపడి జలపానము చేసినాడు గాని నిన్ను అవమానించుటకు చెయ్యలేదే. నీవు మండిపడుచున్నాను బ్రతిమాలి నిన్ను శాంతింపజేయ చూసెను. ఎంత బ్రతిమాలినను నీవు శాంతింపనందున నన్ను శరణమేడెను. నేనప్పుడు రాజు హృదయంలో ప్రవేశించినాను. నీ శాపఫలము 10 జన్మలందు అనుభవింతునని పలికిన వాడను నేనే. అతడు నీ వలన భయముచే నన్ను శరణమేడుచుండెను, కాని తన దేహము తాను తెలుసుకోలేని స్థితిలో ఉన్నాడు. అతడు నీ వల్ల భయముచే నన్ను శరణమేడుచుండెను గాని తన దేహమును తాను తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపమును అతడు వినలేదు. అంబరీషుడు నా భక్తకోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వానికి అకారణంగా దూషించితివి, అతనికి నిష్కారణంగా శపించితివి. విచారం వలదు. ఆ శాపమును లోకోపకారమునకై నేనే అనుభవింతును. అది ఎట్లనినా నీ శాపములోనిది మొదటి జన్మ మత్స్య జన్మ. నేనీ కల్పమున మునువును రక్షించు నిమిత్తము సోమకుడను రాక్షసుని చంపుటకు మత్స్యావతారము ఎత్తిదెను. మరి కొంతకాలమునకు దేవదానముల క్షీరసాగరము మదించుటకు మందర పర్వతమును కవ్వముగా చేయుదురు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మరూపమున నా వీపున మోయుదును. వరాహ జన్మమెత్తి విరణ్యాక్షకును వధించుదును. నరసింహ జన్మమెత్తి విరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షింతును. బలిచే స్వర్గము నుండి పారదోలిబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమును అప్పగించుటకు వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు త్రొక్కివేయుదును. భూభారమును తగ్గించుటకు శత్రువులను చంపి బ్రాహ్మణుడనై జన్మించి భూభారమును తగ్గింతును. లోకకంటకుడైన రావణుని చంపి లోకోపకారము చేయుటకు రఘువంశమున రాముడునై జన్మింతును. పిదప యదువంశమున శ్రీకృష్ణుడిగను, కలియుగమున బుద్ధుడుగను, కలియుగాంతమున విష్ణుచిత్తుడను విప్రుని ఇంట కల్కి అని పేరున జన్మించి అశ్వారూఢుండనై పరిభ్రమించుచు బ్రహ్మదోషులందరూ మట్టుబెట్టెదను. నీవు అంబరీషునకు శాపరూపమున ఇచ్చిన 10 జన్మలను ఈ విధముగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారాలను సదా స్మరించు వారికి సమస్త పాపములను హరింపచేసి వైకుంఠ ప్రాప్తి నసంగుదును. ఇది ముమ్మాటికి తథ్యము అని శ్రీమన్నారాయణుడు దుర్వాసునకు అభయమిచ్చెను.
ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి షడ్వింశోధ్యాయము 26వ రోజు పారాయణము సమాప్తము. మా chivatam kalavedikanu వీక్షిస్తూ మా వీడియోస్ని ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాగే మమ్మల్ని ప్రోత్సహిస్తారని ఆశిస్తూ మీ గీతా మహాలక్ష్మి.